హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూపా మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. రుద్ర భైరవ మహా మంత్రాలయం తరపున ఎన్నో శాబరి విద్యలను పరిచయం చేయడం జరుగుతుంది. ముందు ముందు భాగంలో కూడా శాబరి విద్యలు అవి ఎందుకు పనికొస్తాయి, కొండ విద్యల్లో ముఖ్యంగా ఈ వీడియోలో చెడుపు విద్య అనేది ఎన్ని రకాలుగా చేస్తారు, చిత్ర విచిత్రమైనటువంటి ఈ చెడుపు విద్య అనేది గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా చెడుపు విద్య అనేది ఎక్కువగా ప్రాముఖ్యత చెంది ఉంది. కొన్ని విద్యలు మంత్రపూర్వకంగా ఉంటాయి, కొన్ని విద్యలు తాంత్రిక విద్యలు చెట్లు వనమూలికలతో చెడుపు చేసే విద్యగా ఉంటాయి. ఈ చెడుపు అనేది కొండ విద్యల్లో ఒక రకం. ఈ విద్యను పరిచయం చేయడం జరుగుతుంది. తిరుగులేని చెడుపు విద్య ముఖ్యంగా ఈ విద్యను విశాఖ ఏజెన్సీలో, భద్రాద్రిలోనూ ఎక్కువగా ప్రాధాన్యత పుచ్చుకున్నాయి. ఈ విద్యలు ఒకప్పుడు ఇప్పుడు కూడా అడవుల్లో పాటించే గిరిజన విద్యలుగా ఒక మనిషి చనిపోయిన తర్వాత అందరూ ఒక మనిషి చనిపోయిన తర్వాత తీసుకువెళ్ళేది శ్మశాన వాటికకి. అలా వెళ్ళేటప్పుడు అది ఆడ మనిషి అయి ఉండాలి. ఆ మనిషి చనిపోయిన తర్వాత ఎదురు కర్రలతో పాడి అనేది కడతారు. అలా కట్టినటువంటి పాడిను చనిపోయిన మనిషిని తీసుకువెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఎడమ పక్కన కట్టినటువంటి ఎదురు కర్రను ఎవరైతే చెడుపు చేస్తారో అలాంటి వాళ్ళు ఆ ఎదురు కర్రను తీసుకుని వస్తారు. తీసుకు వచ్చేటప్పుడు పంచభూతాలను తలుచుకుని ఐదు రూపాయ బిళ్ళలు, ఒక నల్లటి కోడిని రాత్రి సమయంలో ఆ ఎదురు కర్రకును కోసి తన వెంట తీసుకుని వస్తారు. ఎవరికైతే చెడుపు చెయ్యాలి అని అనుకుంటారో అవతలి వ్యక్తి వారు శత్రువులైతే గనక వారి ఇంటికి దొంగతనంగా వెళ్ళి దాచిపెడతారు. ఆ ఎదురు కర్ర శత్రు స్థానంలో ఉన్నంతకాలం వారు ఆర్థికంగా ఎదగలేరు. ఎన్ని విధాలు చెడు అనేది ఎదురవుతుంది. చాలా కష్టపడతారు. చాలా రకాలుగా చెడు అనేది జరుగుతుంది ఉంటుంది. దీనినే చె చెడుపు చేసే విద్య అని అంటారు. ఇలాంటి విచిత్రమైన విద్యలు ఇంకా పెద్ద పెద్ద విద్యారాజాలు, కొండ విద్యలు ఎదుటి వారిని ఎంత చెడు అయితే చేస్తామో అంతకు అంత అనుభవించాల్సి ఉంటుంది. చెడుపు అనేది కేవలం చేసేవారికి ఎంత కష్టం తగులుతుందో చేయించిన వాడికి కూడా అంతే ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఏ విద్యనైనా సరే మంచికి వాడితే మంచిగాను ఉంటుంది. చెడుకు వాడితే గనక ఏ మంత్రవేత్త అయినా సరే దానికి అనుగుణంగా వ్యతిరేక ఫలితం అనేది కూడా వస్తుంది. నా అనుభవంలో మాత్రం ఇది అక్షర సత్యం. చెడుపు చేసే విద్యలు కాదు, అంతకంటే తిప్పు తిప్పుకొట్టే పెద్ద పెద్ద విద్యలు శాబరి విద్యల్లో ఉన్నాయి. అవతలి వారు ఎంత పెద్ద మంత్రవేత్త అయినా సరే శాబరి విద్యలు నేర్చినటువంటి కొండ విద్యలు వారిని కొంతమంది ఎవరూ ఎదిరించలేరు. ఎంతటి విద్యాపరుడికైనా భంగపాటు తప్పదు. ఇలాంటి నా అనుభవంలో మా గురువుల వద్ద చూసినవి చాలా ఉన్నాయి. నా అనుభవంలో కొన్ని కొన్ని విద్యలు చేయడం కూడా జరిగింది. ఎంతకు ఎంత చేసినా సరిగ్గా పాటించలేకపోతే నియమాలతోటి సాధన చేసే వ్యక్తికి కూడా వ్యతిరేక పదం అనేది తగులుతూనే ఉంటుంది. చెడుపు విద్య అనేది పరిచయం చేయడం జరిగింది. చెడుపు విద్య పోగొట్టే విధానం కూడా త్వరలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీనామ శ్రీమాత్రే నమః. మీకు ఎటువంటి సమస్యలైనా సరే, కోర్టు వ్యవహారాలు, వ్యాపార సంబంధించినటువంటి విషయాలకైనా సరే, స్త్రీ పురుష వశీకరణకైనా సరే, నూతన మంత్ర సాధన చేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా సరిగ్గా పాటించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మా వాట్సాప్ నంబర్కి సంప్రదించవచ్చు. మా WhatsApp number nine double eight five seven nine three zero one ఫైవ్కి కేవలం మీకు ఉన్నటువంటి సమస్యలు వాట్సాప్ రూపంలో మాత్రమే పరిష్కారం చూపడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః.